నేరస్తుల భుజం తట్టే జగన్ను చూసి జాలిపడ్డం తప్ప చేయగలిగింది ఏమీ లేదని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు అన్నారు. అలాంటి నాయకుడు ఉండడం వైసీపీ అదృష్టమని ఎద్దేవా చేశారు. నాడు వైసీపీ ఎంపీగా నాలుగు మంచి మాటలు చెప్తే జీర్ణించుకోలేక సునీల్ కుమార్ ద్వారా తనను కొట్టించింది జగనే అని ఆరోపించారు.
సంఘ విద్రోహ శక్తుల్ని నీకు నేనున్నాను భయపడకు అని అంటాం అంటే I pity him. నన్ను కొట్టించింది ఒక ఐపీఎస్ ఆఫీసరు, డీజీ ర్యాంక్ వాడు, ఒక సూపరింటెండెంట్ దొంగ రిపోర్ట్ ఇచ్చింది. డాక్టరు డాక్టర్ ఎక్కడన్నా దొంగ రిపోర్ట్ ఇస్తుందా అని జగన్మోహన్ రెడ్డి అంటే ఎలా ఉంటుందో ఇది అలాగే ఉంటుంది. విక్టర్ లాయర్ అయితే ఏంటి, లాయర్ తప్పు చేయకూడదా? అసలు ఏ తప్పు విక్టర్ చేయకపోతే నటు రోడ్డు మీద అయితే కొట్టరుగా. నన్ను జగన్మోహన్ రెడ్డి కొట్టినట్టు సాటు కొట్టేవారు. నటు రోడ్డు మీద ఎందుకు కొడతారు? వాళ్ళందరూ నోన్ క్రిమినల్స్ కాబట్టి విక్టరో రాకేషో వీళ్ళందరూ ఏం చేస్తారు అనేది తెనాలిలో ప్రతి ఒక్కరికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి ఉండకపోవచ్చు. పాప ఆయన నిజంగా ఏదో సినిమాలో బ్రహ్మానందం గారు ఏంటి దొంగతనం కళ కళాకారులను కూడా అరెస్ట్ చేస్తారా అంటాడు. అలాగే ఈయన ఏదన్నా మరి అంటే దానికి మనం ఏం చేయలేం. రాజకీయాల్లో ఆత్మహత్యలు తప్ప హత్యలు ఉండవని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మహత్య దినోత్సవం చేశారు. రేపు వెన్నుపోటు దినోత్సవం చేసుకుంటారు. ఈరోజు ఆయన ఆత్మహత్య రాజకీయంగా ఆయన ఆత్మహత్య చేసుకున్నారు.